హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు నేను నా స్టైల్లో టమాటా రైస్ అంటే పులావ్లా కూడా అనుకోవచ్చండి, మష్రూమ్ కర్రీ రెండు చేశానండి. ఎలా చేశానో మీకు ఈరోజు చూపిస్తానండి. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో పట్టా మొగ్గ, మరాఠీ మొగ్గ, తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొంచెం వేపుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసాను. కొంచెం బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసామనుకోండి త్వరగా మగ్గుతుంది అనమాట, త్వరగా బ్రౌన్ కలర్లో వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అప్పుడు ఆ స్మెల్ నాకు భలే ఇష్టం. తర్వాత అవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కింద మాడకుండా బాగా ఫ్రై చేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా స్టోరేజ్ కాకుండా అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అది వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యాక అందులో టమాటాలు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ టమాటాలు వేసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. నాకైతే ఎక్కువ టమాటాలు వేస్తేనే టేస్ట్ అనిపిస్తుందండి. అందుకని కొంచెం టమాటాలు ఎక్కువగానే వేస్తాను. అవి వేసి బాగా మగ్గాలండి. మెత్తగా కొంచెం బాగా మగ్గిన తర్వాత అందులో మనం కొంచెం బిర్యానీ మసాలా, అంటే ఇంతకుముందు ఉన్నాయి కదండి, అవి పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. ఇంతకుముందు మనం దాంట్లో వేసుకున్నాం కదా పట్టా మొగ్గ ఇవన్నీ, అవే కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత పక్కన వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. నేను బాస్మతి రైస్ వేస్తున్నాను కాబట్టి గ్లాస్కి 1.5 గ్లాస్ వేసుకోవాలండి. నేనేం చేస్తానంటే పక్కన గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ బాగా బాయిల్ చేసుకుంటాను. ఇటుపక్క ఫ్రై చేసుకునే లోపల అటుపక్క వాటర్ కాగిపోతాయి కదా, అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఆ తర్వాత అవి నీళ్ళు పోసేసి కొంతసేపు సిమ్లో పెట్టేసి కొంచెం బాగా ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలండి. చూసారా ఎట్లా వచ్చిందో. కొత్తిమీర కూడా వెయ్యాలి, ఆ క్లిప్ మిస్ అయిందండి.
చూసారా, పొడి పొడిగా బాగుంది కదండి. తర్వాత మష్రూమ్ కర్రీ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇందాక వేసుకున్నాం కదా బిర్యానీలోకి, సేమ్ అలాగే కొంచెం బాగా ఫ్రై చేసుకొని, మామూలుగా మనం వేసుకుంటాం కదా ఆనియన్స్, అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, తెలిసిందే కదా, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా వేసుకొని అందులో బాగా వేపుకోవాలి. అంటే ఆయిల్ బయటకు వచ్చేటట్టు. మసాలా బాగా వేగిన తర్వాత అందులో పసుపు వేసుకున్నామండి, కారం వేసుకొని కొంచెం బాగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటే మసాలా బాగా వేగుతుందండి. చూసారా, ఇలా సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఆ మసాలాలో నేను ఎక్కువగా అల్లం, వెల్లుల్లి, ఆనియను ఎక్కువ వేస్తానండి. లైట్గా కొంచెం కొబ్బరి వేస్తాను. ఆనియను ఇవి వేసుకొని బాగా మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటాను. అందులో టమాటాలు కూడా వేసి కొంచెం బాగా మగ్గబెట్టుకోవాలండి. మసాలా ఎంత చక్కగా వేగితే కూర కూడా అంత టేస్ట్ ఉంటుందండి. తర్వాత మనము కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం బాగా మగ్గిన తర్వాత 1-2 సార్లు బాగా కలుపుకొని కొంచెం ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేపుకోవాలండి. వేపుకొని మనం ప్లేట్ పెట్టుకుంటే కొంచెం మగ్గుతుందండి, లోపల బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. దీంట్లో కొంచెం లైట్గా, ఎక్కువ వాటర్ అవసరం లేదండి, చిన్న టీ గ్లాస్ నిండా వేసుకుంటే చాలు. ఎందుకంటే మష్రూమ్ కొంచెం గట్టిగా ఏముండదు కదండి, మామూలుగా మగ్గిపోతుంది. ఈ మసాలా అంతా బాగా లోపలికి పట్టి బాగా ఉండడానికి కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. మూత పెడితే కొంచెం మగ్గుతుంది. ఉప్పు సరిపోలేదని కొంచెం వేసాను. తర్వాత అదే చూసారా, ఇందాక మనం చాలా తక్కువ వాటర్ వేసాం, కానీ ఎంత వాటర్ వచ్చిందో చూడండి. అదంతా బాగా దగ్గరికి వచ్చేటట్టు ఇప్పుడు మసాలా, గరం మసాలా వేసేసుకుంటే కొంతసేపు మూత పెట్టామనుకోండి, కొంచెం బాగా దగ్గరగా బాగా ఉడుకుతుంది. అప్పుడు దానికి మష్రూమ్ ముక్కలకు మొత్తం ఉప్పు కారం అంతా పడుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కొంచెం సేపు ఉడకబెట్టామనుకోండి, అంతే, రెడీ అయిపోతుంది. ఇంకా నేను తినడానికి రెడీ అయిపోయానండి. చూసారా, రైస్ కొంచెం పెట్టుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చక్కగా వేడివేడిగా అది వేసుకొని తర్వాత అందులో మష్రూమ్ కర్రీ పెట్టుకుంటే, కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. నాన్ వెజ్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుందండి. ఓకే అండి, మీకు నా వంట నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.